హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి నిన్నటి కంటిన్యూషన్ వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మీరు చూడొచ్చు, నిన్న బార్డర్ అవి దగ్గరుండి అట్లా వేస్తూ వీడియో షూట్ చేసి చూపించా కదా, చాలామంది నాకు మళ్ళీ మెసేజ్ చేశారు, అక్క మీరు ట్రైపాడ్స్ ఇట్లాంటివి యూజ్ చేయొచ్చు కదా, ఎందుకు చేత్తో పట్టుకొని ఇంత కష్టపడుతున్నారు అని. ట్రైపాడ్స్ యూజ్ చేయొచ్చండి, కానీ యూజ్ చేసేటప్పుడు ఏంటి అని అంటే ఆ ట్రైపాడ్ అంతే దూరంగా పెట్టేసినప్పుడు నా దగ్గర 360 డిగ్రీస్ యాంగిల్ దగ్గర నుంచి మొత్తం 4-5 రకాల ట్రైపాడ్స్ ఉన్నాయి. కానీ మిషన్ దగ్గరికి అంత క్లియర్గా నేను ఇలా చేత్తో పట్టుకుంటే మీకు చాలా క్లియర్గా కనిపించింది అని చెప్పేసి అలా షూట్ చేస్తాను. కొన్ని ట్రైపాడ్స్కి కూడా పెట్టి కొన్ని షూట్ చేస్తాను. అన్ని రకాలుగా చేస్తూ ఉంటారండి. అండ్ ఇది వచ్చేసి బార్డర్ వర్క్ అసలు చాలా బాగుంది కదా. నాకు నిజంగా ఇదేం పిచ్చో కానీ క్లాత్ తీసేసిన తర్వాత కింద ఫ్యూజింగ్ చూడటం అంటే కూడా భలే ఇష్టం. భలే డిజైన్గా కట్ అయింది చూడండి. ఇట్లా కావాలని కట్ చేసినా కానీ ఆ షేప్ రాదు. అలా కొంచెం ఒక 2 సెకండ్స్ దానికోసం అలా స్పెండ్ చేస్తూ ఉంటారనమాట ఆ ఫ్యూజింగ్ షేప్ అయి చూడటానికి. అండ్ కిందకి వెళ్ళి చూసేసరికి అత్తయ్య చికెన్ పచ్చడి చేస్తున్నారు. మా ఇంట్లో ఇది సెకండ్ టైం చికెన్ పచ్చడి చేయడం. ఎంత ఇష్టం అంటే నాకు చికెన్ పచ్చడి. యాక్చువల్లీ చికెన్ తినడానికి మటన్ తినడానికి అందరూ రోజులు వారాలు లెక్కేస్తారు, కానీ చికెన్ పచ్చడికి మాత్రం నేను రోజులు వారాలు లెక్కేసుకోను. 3 పూట్ల చికెన్ పచ్చడి తింటానమాట ఇంట్లో ఉంటే. అంత పిచ్చి చికెన్ పచ్చడి అంటే నాకు. అండ్ చిన్న చిన్న పీసెస్ కొంచెం కట్ చేసి అత్తయ్య చేయడం ఫస్ట్ టైము. ఇంతకుముందు కోటి ఆంటీ అని చెప్పేసి ఇంటికి వచ్చినప్పుడు తను చేసి ఇచ్చారు. నిజంగా నాకు చికెన్ పచ్చడి అంటే ఇష్టం అని చెప్పేసి కోటి ఆంటీ చేత జయక్క చేపించారండి. సో నిజంగా చాలా బాగుందనమాట. అప్పుడైతే 3 పూట్ల అదే తిన్నాను. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ టైం ఇంట్లో అత్తయ్య గారు చేయడము. సో ఇంట్లో అత్తయ్య గారు అవి చేస్తూ ఉన్నారనమాట. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే నిన్నటి బ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుందనమాట. ఇప్పటి వరకు వచ్చేసి కొంచెం ప్రీవియస్ బ్లాగ్ అయితే క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ నుంచి నిన్న సండే రోజు జరిగిన బ్లాగ్ అయితే కంటిన్యూషన్ చేస్తున్నాను అనమాట. ఇంకా చికెన్ పచ్చడి అవన్నీ చేసేసిన తర్వాత యాక్చువల్లీ పచ్చడి చేసిన దగ్గర నుంచి ఈ వీడియో షూట్ చేసి అప్లోడ్ చేసే టైంకి ఇంట్లో చేసిన పచ్చడి కూడా అయిపోయింది. నిజానికి అంత ఎక్కువ తిన్నాను మరీ అయితే. అండ్ ఏంటి మిషన్ పట్టుకొని ఇలా కుస్తీ పడుతున్నా అనుకుంటున్నారా? మిషన్ సడన్గా ట్రబుల్ ఇచ్చేసిద్దండి. లోపల దారాలు ఏమి ఇరుక్కుంటాయో ఏమైతాయో తెలియదు కానీ సడన్గా మిషన్ టప్పి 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 మన సౌండ్లు వస్తున్నాయి అనమాట. అంటే ఆ సౌండ్లో ఏంటంటే దారం స్ట్రక్ అయిన సౌండ్, అదొక కర్ర అనే సౌండ్ లాగా వస్తుంది కదా థ్రెడ్ కట్ అయ్యేటప్పుడు, అట్లా దారం స్ట్రక్ అయిపోతుంది. దగ్గర లేదు అని అంటే క్లాత్ కూడా చినిగి పక్కన పెట్టేస్తుందండి, చిన్న హోల్ లాగా ఏదో ఒకటి పెట్టేస్తుంది. మోస్ట్లీ దగ్గర ఉంటాం కాబట్టి ఆ ప్రాబ్లం అయితే రాదు. సో అలా కాదు అని చెప్పేసి నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ టైం మిషన్ ఉప్పదీసి నీట్గా క్లీన్ చేసి బిగిస్తున్నాను. మామూలుగా అయితే నేను ఇంట్లో వాళ్ళకి అప్పచెప్పేస్తాను అనమాట. వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేసి మర్యాదగా మిషన్ ఆపేసి అయినా కానీ కూర్చొనే ఉంటాను. కానీ ఆ మిషన్ క్లీన్ చేయాలంటే అదేంటో మనసు ఒప్పదు. బట్ అంటే క్లీన్ చేయాలంటే కాదు కానీ అదంతా ఉప్పదీయడానికి రాదండి అన్నట్లు ఎందుకో నాకు మరి తిరగవు. ఈరోజు అవసరం కాబట్టి తిరిగినాయి అనమాట. అంతే, నిజంగా నేర్చుకోవాలి చెయ్యాలి అని అంటే ఏదైనా తిరుగుతాయి. మన స్ట్రెంగ్త్ మన స్టామినా సరిపోవు, ఇదంతా రీజన్స్ కాదు అనమాట. సో కాకపోతే ఏంటి అని అంటే అదొక లేజినెస్ అండి, అదొక చిన్న లేజినెస్ మాత్రమే ఉంది. నిజంగా ఇట్లాంటిదైతే ఎవరికీ ఉండకూడదు. నాకున్న లేజినెస్ ఇదొక్క విషయంలో మిషన్కి ఆయిల్ వేయాలంటే అమ్మో క్లాత్ కతుక్కొని అట్లాంటి చిన్న చిన్న ఏదో ఒకటి కారణాలు వస్తూ ఉంటాయి. కానీ ఆయిల్ వేసి వర్క్ చేసినా కానీ క్లాత్కి ఆయిల్ అనేది అంటుకొని అన్ని రోజులు అలా ఉండదు. ఎందుకంటే మనం నార్మల్ లైట్ ఆయిల్ వేస్తాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. అదేమంటారంటే చిన్న బద్ధకానికి ఏదో ఒక కారణాలు చెప్తాం అంతే తప్ప ఏమీ లేదు. సో కింద బాబిన్కి లోపల ఒక కడ్డీలాగా ఉందండి, అందులో ఇరుక్కుపోయాయి దారాలు. సో జాగ్రత్తగా అవన్నీ తీసాను. యాక్చువల్లీ 2 మిషన్స్ క్లీనింగ్ సెక్షన్ అయితే పెట్టేసుకున్నాను అనమాట ఉదయం లేయంగానే ఆ బాబిన్ దారాలు అవన్నీ తీసేసి. అండ్ ఎందుకు ఇలా స్ట్రక్ అయిపోతుందంటే మెయిన్ రీజన్ చెప్తానండి. డిజైన్ 100లో ఉంది, X axis 100, Y axis 100. మర్యాదగా ఉన్నదాన్ని ఉన్నట్టు నేను వేయలేదు. అమ్మాయి కస్టమర్ వచ్చేసి చిన్న సైజు ఉంటుంది, కొంచెం బక్కగా సన్నగా ఉంటుందని చెప్పేసి, బక్క అని కాదు కొంచెం సన్నగా ఉంటుందని చెప్పేసి 100 అయితే పెద్ద అయిపోయిద్ది, ఇది కట్ వర్క్ కదా అని చెప్పేసి 90లో పెట్టి వర్క్ చేశాను. కొంచెం మధ్య మధ్యలో నాట్ స్టిచ్ అండ్ ఆకుల దగ్గర దగ్గర దగ్గరికి కొంచెం స్టిచ్ పడుతుంది కదా, అట్లా ఏంటి అని అంటే అట్లా పడేటప్పుడు మనం చాలా తగ్గించాం కదా, సో దగ్గర దగ్గర కుట్లు వేసేసుకునేటప్పుడు అప్పుడప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, మనం దగ్గర ఉంటే సాల్వ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ మిస్టేక్ మిషన్ది కాదు కదా, ఇది మందే కదా. సో అలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ మన దగ్గర ఉంటాయి, మిషన్స్లో ఉంటాయి. చాలామంది అంటారు ఏంటండి మేము 80లు పెట్టుకున్నాం మాకేం ఇరుక్కొని పోలేదే అని కొంతమంది అంటారు. ఉన్నది ఉన్నట్టు తీసామండి అయినా ఇరుక్కుపోతున్నాయని కొంతమంది అంటూ ఉంటారు. అంటే మిషన్ కరెక్ట్గా machine maintenance important and sizes కొంచెం దగ్గర దగ్గరగా ఉండే స్టిచెస్ అయితే కొంచెం తగ్గించుకోకుండా వర్క్ చేయడం మంచిది అనేది నా ఒపీనియన్ అనమాట ఇక్కడైతే. సో అట్లా మిషన్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. అండ్ ఇది వచ్చేసి సాటర్డే చేసిన వర్క్ అనమాట. ఇది మా ఊరు అమ్మాయిదే, ఇంతకుముందు నేను ఉన్నాను కదా కందివారిపల్లి, సో అక్కడ అమ్మాయిది అనమాట. ఆ అమ్మాయికి కూడా ఇట్లా లైన్స్ యూస్ చేసేసేసి ఫ్లవర్ డిజైన్ వేసేసాను. కొంచెం కుందన్స్ పెట్టేసి స్టిచ్చింగ్ కూడా చేయాలన్నమాట, చేపించాలి, చెయ్యాలి అనేది కరెక్ట్ కాదు కానీ చేపిస్తాను. సో మగ్గం వర్క్ వస్తే స్టిచ్చింగ్ కూడా చేయిస్తున్నానండి. రెండు హ్యాండ్స్కి ఇట్లా లైన్ వచ్చేసి కస్టమరే సెలెక్ట్ చేసుకున్న డిజైన్ అనమాట. సో బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ పైన ఎక్స్ట్రా కుట్లు ఉన్నాయి కదా, అవి కట్ చేసేసేయాలి. కొంచెం లైట్గా థ్రెడ్ కటింగ్ కూడా చేసేసేయాలన్నమాట. ఫ్రేమ్ తీసిన తర్వాత అనేది చూపిస్తున్నాను నేను మీకు. సో ఇంకా ఈ వర్క్ వేసేటప్పుడు ఇంకా అలా బయటకు వచ్చి చూసేసరికి బయట మొత్తం కూడా మబ్బులు పట్టేసేసాయి. అంటే అంటారు కదా వర్షానికి ముందు అట్లా మేఘాలు అవన్నీ కూడా ఇలా వచ్చేసేసాయి అనమాట. నాకు ఎందుకో వీటిని కూడా షూట్ అయితే చేయాలి అనిపించింది. అంటే చాలా ఇష్టం అండి వాతావరణం ఇట్లా ఉంటే. నాకేంటంటే ఎక్కువ టైం స్పెండ్ చేయడం ఇష్టము, ఫస్ట్ నుంచి కూడా ఇష్టమే. అండ్ ఇంతకుముందు ఉండే ఏరియాలో కూడా ఇలా ఉంటుంది, కానీ డాబా పైకి వచ్చేసి మన వర్క్ మానేసి అలాగే చూస్తూ ఉండిపోవడం అయితే అవ్వదు కదండి. ఇక్కడ ఏంటి అంటే నా వర్క్ కొంచెం చేసుకుంటూ కరెంట్ లేనప్పుడు ఎక్కువ డాబా పైనే ఉంటాను కాబట్టి ఇట్లా చూస్తూ స్పెండ్ చేస్తూ ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ ఉంటామన్నమాట. కానీ ప్రతి చోట మనము వెళ్ళిన ప్రతి చోట అలాగే ఉండాలి అని అంటే అవ్వదన్నమాట. సో ఇక్కడ నాకు నచ్చిన ప్లేస్ అని చెప్పేసి అందుకే నిన్న షార్ట్లో అయితే మెన్షన్ చేసేసాను. చాలామంది నిన్న ఒకళ్ళు అడిగారు ఎక్కడండి ఈ ప్లేస్ అని. ఇది దర్శిలో మా ఇంటి డాబా పై నుంచి షూట్ చేసిన వీడియో అనమాట.
సో ఓకే, ఇంకా అలా అయితే షూట్ చేసేసుకుంటూ ఇంకా నార్మల్గా యాజ్ యూజువల్ తప్పదు కదండి, మన పని మళ్ళీ వెళ్ళి మనమే చేసుకోవాలి. ఉరుముతుంది మెరుస్తుంది, ఇట్లా ఉరుముతున్నప్పుడు మెరుస్తున్నప్పుడు ముందు మిషన్ స్విచ్చెస్ అయితే ఆఫ్ చేయండి. ఎందుకు అని అంటే దానివల్ల ఒకప్పుడు ఒక 10 years back అనుకుంటా మా ఇంట్లో ఫ్యాన్ అయితే పాడైపోయింది. ఏంటి అని అంటే అలా ఓవర్లోడ్ కరెంట్ లేనప్పుడు కూడా వాటి వల్ల టీవీస్, ఫ్యాన్స్, ఫ్రిడ్జెస్ ఇట్లా పాడైపోతాయి అని అయితే నేను విన్నాను అనమాట. మళ్ళీ వాటికి వేలు ఖర్చు పెట్టుకోండి అదంతా అవుతుంది కాబట్టి సో మిషన్స్ ప్లగ్లు అయితే తీసి పక్కన పెట్టండి. ఉరుముతున్నప్పుడు, మెరుస్తున్నప్పుడు, వర్షం పడేటప్పుడు వీలైనంత వరకు ట్రై చేయండి. ఎన్ని స్టెప్లైజర్స్ ఉన్నా మన టైం బాగాలేకపోతే మనం ఏం చేయలేం కదా. సో ఇదైతే బ్యాక్ నెక్ అయిపోయింది. నేను మీకు చెప్పాను కదా ఇందాక 100ని 90 చేశానని, ఈ డిజైన్ అండి. సో కొంచెం సన్నగా ఉంటుందని చెప్పేసి డిజైన్ కొంచెం తగ్గించాను అనమాట. అండ్ కట్ వర్క్ కాబట్టి కొంచెం తగ్గించినా వేసుకునేసరికి కొంచెం వెడల్పే వచ్చేసేసిద్ది డిజైన్ అయితే. నిజంగా ఈ డిజైన్ చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఈ డిజైన్ హ్యాండ్స్ని కూడా కొత్తగా చేస్తున్నాను, ఎట్లా చేశాను అనేది ఫర్దర్ వీడియోస్లో కూడా చూపిస్తూ ఉంటాను అనమాట. వీడియోస్ అయితే చూడండి. అండ్ నిన్న ఒక అమ్మాయి మెసేజ్ చేసిందనమాట. అండ్ పేరు అయితే నేను మెన్షన్ చేయట్లేదు. అక్క కింద కామెంట్ సెక్షన్లో చాలాసార్లు కాల్ చేస్తున్నాము, లిఫ్ట్ చేయలేదు, మెసేజ్కి రిప్లై ఇవ్వలేదు అని ఒక అమ్మాయి అడిగింది. యాక్చువల్లీ ఇది చాలామంది అడుగుతూ ఉంటారు, కానీ ఏంటి అని అంటే per day 100 calls, example 100 calls చెప్తున్నానండి, ఇంకా అందుకంటే ఎక్కువ వస్తున్నాయి. 60 to 70% మాత్రమే అటెంప్ట్ చేయగలుగుతున్నాను. ఇంకా మిగతావి అటెంప్ట్ చేసే టైంకి ఇప్పుడు బార్డర్ డిజైన్స్ ఇట్లాంటివి వేస్తున్నాం కదా, border designs, patch work designs అవి చేసేటప్పుడు ఏంటి అని అంటే చేతులు అలా బార్డర్ని పట్టేసుకొని ఉన్నప్పుడు కాల్స్ వచ్చినా కానీ ఎత్తడానికి కుదరదు. తర్వాత తిరిగి చేసే టైంకి ఇంకొకళ్ళు ఎవరొకళ్ళు కాల్ చేస్తారనమాట. సో అలా స్కిప్ అయిపోతూ కాల్స్ అయితే ఉంటాయి. మెసేజ్ కంటే కూడా కాల్స్ అయితే ఏంటి అని అంటే అలా మిస్డ్ కాల్ పడిపోయినా కానీ కాల్స్ ఎక్కువ వస్తూ ఉండడం వల్ల కంటిన్యూషన్ కాల్స్ అయిపోతూ ఉన్నాయన్నమాట. మెసేజెస్ కూడా మోస్ట్లీ అంటే పాత మెసేజెస్ అయితే చూడట్లే, కానీ రీసెంట్గా అయితే మెసేజెస్ నిన్నటి నుంచి అట్లా వచ్చిన మెసేజెస్ మోస్ట్లీ కవర్ చేసేస్తున్నాను. పాత మెసేజెస్ మాత్రం అలాగే ఉండిపోయాయి. సో ఒకవేళ ఎవరైనా ఏదైనా వర్క్ ఉంటే వీలైతే ఇప్పటి నుంచి అయితే మెసేజ్ చేయండి. మోస్ట్లీ 60 to 70% replies వెళ్తున్నాయి. సో మిగతా కొన్నిటికి రిప్లైస్ అయితే వెళ్ళట్లేదు. అండ్ వెళ్ళట్లేదు అంటే కావాలని చేయట్లేదని అయితే ప్లీజ్ అనుకోవద్దండి. చేస్తున్నాను, కానీ ఏంటి అని అంటే అన్నీ చేయటానికి నేను ఒక్కదాన్నే కదండి, ఇంకొక వర్కర్ని అట్లా కూడా ఏం పెట్టుకోలేదనమాట. నాకెందుకో మన పని మనం చేసుకోవడానికే ఇష్టపడతాను. మెసేజెస్ చేయడానికి, కాల్స్ తీసుకోవడానికి సపరేట్గా పర్సన్ అయితే నేను అట్లా ఏమీ అరేంజ్ చేసుకోలేదు కాబట్టి అన్ని వర్క్స్ నేనే చూసుకోవాలి కాబట్టి కొన్ని కొన్ని డిలేస్ అవుతూ ఉంటాయి. దయచేసి ప్లీజ్ అర్థం చేసుకుంటారు అని కోరుకుంటున్నాను. సో మోస్ట్లీ మిషన్ వరకు డౌట్స్ అయితే మాత్రము మోస్ట్లీ యూట్యూబ్ కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే మీకు వచ్చే డౌట్ చాలామందికి వస్తుంది కాబట్టి మీకు వచ్చే దాంట్లో మిగతా వాళ్ళకు కూడా క్లారిఫై అవుతుందన్నమాట. సో ఇదండి మన వీడియో అయితే. సో మోస్ట్లీ అర్థం చేసుకుంటారు అని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోతో మరొక మంచి బ్లాగ్తో అయితే మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.